నీ ప్రేమ ఒడిలో పార్ట్ థర్టీ సిక్స్ ముగింపు. తాన్వి మాట్లాడుతూ సరోజ వైపు చూస్తూ, అమ్మ నీకు తెలియని ఎన్నో విషయాలు చెబుతాను విను. జడ్జి గారు అనుమతిస్తే జరిగిన విషయాలు, గతంలోని విషయాలు కొన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను అంటూ నమస్కరించిన తన్వి వైపు చూసి తప్పకుండా చెప్పమ్మా అని చెప్పారు జడ్జి గారు. అన్నయ్య ధీరజ్కి నేను సౌమిత్ అన్నయ్య ఇద్దరం కవల పిల్లలమని, నీకు పుట్టామని తెలుసన్నా. తన్వి మాటలకు ఆశ్చర్యంగా ఒకలాంటి భయంగా చూసింది సరోజ ధీరజ్ వైపు. ధీరజ్ తల ఎత్తలేదు, కళ్ళెత్తి సరోజ వైపు చూడను లేదు, అలా అని తన్వి వైపు చూడలేదు. అతని మనసుకు తన తల్లి తనను చంపాలి అనుకుంది అన్న బాధ మాత్రం వదిలిపెట్టడం లేదు. ఎంతో నమ్మాడు తను. అమ్మ ఎందుకు సౌమిత్కు వాళ్లకు రహస్యంగా డబ్బు పంపిస్తుంది అని తెలుసుకుంటే అసలు నిజం తెలిసింది. ఆ తర్వాత ఆ విషయాన్ని గుట్టుగా ఉంచాడు. తన్విని ఎప్పుడో కలిశాడు అని ఆలోచిస్తూ తండ్రి మాటలు వింటున్నాడు ధీరజ్. తన భార్య వైపు ఆమెను జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆమె పక్కనే కూర్చొని ఉన్నాడు. మాకు అన్నయ్య సహాయం చేశాడు, కానీ ఆ విషయం నీకు తెలియజేయొద్దు అన్నాడు. సౌమిత్ అన్నయ్య నీలాగా ఆలోచించాడు స్వార్థంగా. ధీరజ్ అన్నయ్య లేకపోతే ఆస్తి మొత్తం మన సొంతం అవుతుంది అని నాతో చెప్పి అమ్మ అభిప్రాయం కూడా అదే అని చెప్పాడు. నేను నా నిర్ణయాన్ని చెప్పేలోపే అన్నయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సౌమిత్ అన్నయ్య మాట నా మనసుకు నచ్చలేదు. ఎందుకంటే ధీరజ్ అన్నయ్య మంచివాడు అని నేను చెబుతుంటే ఎంత మంచివాడైనా వాడు ఆస్తికి వారసుడు. మనకు ఏమాత్రం వాడుంటే ఆస్తి మన చేతికి చిక్కదు. నాన్నగారిని అమ్మ ఎందుకు పెళ్లి చేసుకుందో తెలుసా? మన కోసం, ఆస్తి కోసం. ఆస్తి మనం అనుభవించాలి అని రెండవ పెళ్ళి వాడిని పెళ్లి చేసుకుంది అమ్మ. ధీరజ్ అన్నయ్య మీద అంత ప్రేమ చూపించడానికి వాడు అమరత్వం పంచుకు పుట్టినవాడు కాదు. అమ్మ ఎంతో బాధపడుతుంది. ముందు అతన్ని అసలు ఆస్తికి సంబంధం లేకుండా తప్పించాలంటే ధీరజ్ అన్నయ్యకు పుట్టే పిల్లలకు ఆస్తి సంక్రమించేటట్టుగా రాశారు. ఆ తర్వాత గార్డియన్గా ఆ పుట్టిన బిడ్డలకు తల్లిదండ్రులు వారి జీవితకాలం తదనంతరం ఆ బిడ్డలకు వారికి పుట్టే పిల్లలకు ఇంకా తెలివిగా రాశారు వీలునామా. ఆ తర్వాత అమ్మకు కొద్ది ఆస్తి మాత్రమే ఇచ్చారు. మనమిద్దరం ఉన్నట్లు నాన్నగారికి తెలియదు కదా అంటూ కోపంగా చెప్పింది తన్వి. పెళ్లికి ముందే మనిద్దరిని కడుపులో దాచుకున్న అమ్మ విషయం నాన్నకు తెలియదు కదా, అది ఎవరిది తప్పు ఆలోచించరా ఒక్కసారి అంటూ కేకలేసింది తన్వి. అవును, ఆ ఆస్తికి నిజమైన వారసుడు ధీరజ్ అన్నయ్య. నాన్నకు తెలియకపోయినా అన్నయ్య తెలుసుకొని మనకు ఏ విషయం కూడా ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నాడు కదా, అది ఎందుకు మర్చిపోతావు నువ్వు? మన చదువులు అన్నీ మనకు ఏం తక్కువ చేశాడు అన్నయ్య? తనకు తెలిసిన విషయం అమ్మకు తెలియనివ్వద్దు అని చెప్పాడు. అందువల్ల అమ్మ మనసు బాధపడుతుంది అని ఆలోచించాడు అన్నయ్య. బిడ్డ కాకపోయినా తల్లి మనసు విలువ తెలిసినవాడు కాబట్టి అంటూ ఉన్న తన్వి మాటలకు వాడు మనకు నిజమైన అన్నయ్య కాదు, ఆ ఆస్తులు రాసినవాడు తండ్రి కాదు. అమ్మ ఆ ముసలివాడిని పెళ్లి చేసుకుంది మనకు ఆస్తులు రావాలన్న పన్నాగంతోనే అంటూ ఉన్న అన్న మాటలకు మాట్లాడలేకపోయింది ఆనాడు తన్వి. ఎన్ని చెప్పినా నా మారని మూర్ఖులకు చెప్పడం అనవసరం అనుకుంది. ఆ తర్వాత జరిగిన విషయం మరింత దారుణం. మా అమ్మ స్వయంగా పెళ్లి జరగబోతున్న అన్నయ్య కాబోయే భార్యను చెడగొట్టమని సౌమిత్ అన్నయ్యకు చెప్పింది. ఆ విషయం వింటున్న కోర్టు హాల్ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండిపోయింది. బాధతో భరించలేని సిగ్గుతో రాగిని తలదించుకుంది. ధీరజ్ అసలు ఆ విషయాన్ని ఎందుకు అన్నట్లు చూస్తున్నాడు తన్వి వైపు. కానీ ఎవ్వరికీ తెలియని నిజం నాకు తెలుసు, అమ్మకు కూడా తెలీదు, అన్నయ్యకు ఎవరికీ తెలీదు ఆ నిజం అంటూ చెప్పిన తన్వి మాటలకు జడ్జి గారితో పాటు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. భాస్కర్ గారు అలాగే చూస్తూ ఉంటే సరోజ ఏం చెప్తుంది తన బిడ్డ తన్వి అని అనుకుంటుంది. ఇంతలో తన్వి చెప్పిన మనిషి వచ్చి ఒక ఫైల్ జడ్జి గారికి ఇచ్చాడు. ఆ ఫైల్ చూడండి, సౌమితన్నయ్య విషయంలో ఒక ఆడదానితో జీవితాన్ని పంచుకునే విషయము లేదు, బిడ్డను కనగలిగిన శక్తి లేదు, శారీరక లోపాలు ఉన్నాయి, అందువల్ల జీవితంలో అతను తండ్రి అయ్యే అవకాశమే లేదు. కానీ మా అమ్మ చెప్పినట్లుగా రాగిణి జీవితాన్ని నాశనం చేయాలి, ఆ పుట్టే బిడ్డలు తన బిడ్డలు అవ్వాలి. అప్పుడే మరుసటి రోజు ఉదయమే రాగిణిని తను పెళ్లి చేసుకుంటే సరిపోతుంది అన్నట్లుగా సరోజ గారు వేసిన ఒక పథకం ప్రకారం జరిగింది. కానీ సౌమితన్నయ్యకు తన విషయాలు అన్నీ తనకే తెలియడంతో దానికోసం ఒక పథకం నిర్ణయించారు. పెళ్లి జరగబోయే ముందు రోజు రాత్రి అసలు ఏం జరిగిందంటే అని చెబుతున్న తన్వి మాటలు అందరూ వింటూ ఉన్నారు. పెళ్ళి అని ఎంతో ఆనందంగా అందరూ పండుగ వాతావరణంలో ఉంచారు. మందు పార్టీలు కూడా ఉండడంతో అబ్బాయిలందరూ కూడా అక్కడ సెటిల్ అయిపోయారు. ఆడపిల్లలంతా కూడా ఒక గదిలో చేరి అల్లరి చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో కమ్మినట్లు ఉండడంతో ప్రత్యేకంగా పెళ్లి కూతురు గదిలోనే ఉంచారు. అవన్నీ కూడా చేయిస్తున్నది సౌమిత్ అని ఎవరికీ తెలియదు. అన్నయ్య తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుని చాలా పొద్దుపోయింది. తన రూమ్లోకి వచ్చాడు. అప్పుడు సౌమిత్ అన్నయ్య అన్నయ్య అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడాడు. కిటికీలో నుండి చూస్తున్న నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. స్నేహితుడిగా బయట ప్రపంచంలో చలామణి అవుతున్నా ఎప్పుడూ నీకు తమ్ముడినే అన్నయ్య. నువ్వు కూడా నన్ను మనస్ఫూర్తిగా తమ్ముడుగా అంగీకరిస్తే ఆనందంగా ఉంటుంది అన్నాడు సౌమిత్. అందులో అనుమానం ఏముంది?
సౌమిత్, నా పెళ్లి జరిగిన తర్వాత ఆ విషయం అమ్మతో మాట్లాడి నిన్ను చెల్లాయిని మన ఇంట్లోకి తీసుకొని వెళ్తాను, మనమంతా కలిసి ఉందామని చెప్పాడు అన్నయ్య ఎంతో సంతోషంగా. అయితే పార్టీ చేసుకుందామంటూ అన్నయ్యకు డ్రింక్ సర్వ్ చేశాడు. ఇప్పటికే ఎక్కువ తీసుకున్నాను, వద్దు అంటున్నాడు అన్నయ్య. అయినా కూడా ఒక్క పెగ్గైనా తాగాలి అని తాగించాడు సౌమిత్ అన్నయ్య. మగతలో ఉన్న అన్నయ్యను రాగిణి వదిన గదిలోకి తీసుకువెళ్ళి తలుపులు వేసేశాడన్నయ్య. ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నాడు. అన్నయ్య పెద్దగా స్పృహలో ఉన్నట్టుగా అనిపించలేదు. అది కూడా సౌమితన్నయ్య ప్లాన్లో భాగమే అని తర్వాత సౌమితన్నయ్య నాకు చెప్పడంతో అన్ని విషయాలు తెలిసాయి. ఆ రోజు నన్ను బలవంతంగా ఊరికి పంపించేశాడు అన్నయ్య. ఆ రోజు అక్కడే ఉన్న నా ఫ్రెండు శశిని అసలు ఏం జరుగుతుందో గమనించమని చెప్పాను. రాగిణి వదిన రూమ్లో అన్నయ్య తెలియని మత్తులో ధీరజ్ అన్నయ్య రాగిణి వదినతో జీవితం పంచుకున్నారు. కానీ అన్నయ్యకు తాగే డ్రింకులో ఏదో డ్రగ్ కలపడం వల్ల జరుగుతున్న విషయమేమీ కూడా అన్నయ్యకు తెలియలేదు. అలాగే రాగిణి వదినకు కూడా కూల్ డ్రింక్లో ఏదో కలపడం వల్ల ఇద్దరికీ ఒకరికొకరు తెలియకుండా అయిపోయింది. ఆ తర్వాత అందరూ అటు ఇటు డ్రింక్ చేసిన మగవాళ్ళు తిరుగుతూ ఉండడంతో శశి భయంగా ఒక పక్కకు వెళ్ళిపోయింది. పైన ఆడపిల్లలకి ఇచ్చిన రూమ్లో ఉండి అలాగే బయటకు చూస్తుంటే కొద్దిసేపటికి ధీరజ్ అన్నయ్యను ఆయన గదిలోకి చేర్చారు. సౌమిత్ అన్నయ్య ఆయన ఫ్రెండ్. అప్పటికే చాలా రాత్రి అవడంతో అందరూ నిద్రలో ఉన్నారు. బయట ఉన్న మగవాళ్ళు కూడా డ్రింక్ చేసి ఉండడంతో ఎవరు ఎవరిని పట్టించుకోలేదు. ఆ సమయంలో కరెంటు కూడా తీసేయడంతో బెడ్రూమ్స్లో లైట్లు వెలగకుండా అయ్యాయి. అన్నయ్య రూమ్లో లైట్ లేకుండా చేయడంతో ఏ విషయం తెలియలేదు. డ్రగ్ వాడిన అన్నయ్యకు మాట రాకుండా జరిగింది. అవన్నీ అవన్నీ విషయాలు కూడా తర్వాత అన్నయ్య నా దగ్గరికి వచ్చినప్పుడు మొత్తం జరిగిన విషయం ఎలా జరిగిందో అంతా చెప్పాడు. కాస్త తెల్లవారుజామున రాగిణి వదనకు మెలకు వచ్చేలాగా చేసి వేరే తను నియమించిన ఆడవాళ్లతో ఎవరో తెలియని వారు నిన్ను పాడు చేశారు అంటూ ఆ విషయాలు మేము కళ్ళారా చూశాము, ఎవరో ఫోటోలు కూడా తీశారు అని భయపెట్టడం జరిగింది అని చెప్పాడు సౌమితన్నయ్య. అవన్నీ కూడా రికార్డ్ చేసి ఉంచాను అంటూ ఆ రికార్డ్ ప్లేయర్ కూడా తీసి ఇచ్చింది తన్వి అని చెప్పిన తన్వి మాటలు అందరూ ఆశ్చర్యంతో వింటున్నారు. టేప్ రికార్డర్లో వస్తున్న సౌమిత్ మాటలు అందరూ విన్నారు. ఆ విషయాలకు ఆనందపడ్డారు. నో, ఇదంతా నేను నమ్మను, నా కొడుకే ఆ పని చేసింది, రాగినికి పుట్టిన బిడ్డ సౌమిత్ బిడ్డ అంటూ సరోజ గట్టిగా అరిచింది. మేడం, మీరు మాట్లాడకూడదు, ఇక్కడ అన్ని రుజువులతో సహా నాకు ఫోటోలు, డాక్టర్ సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి. ఇందులో అలాగే సౌమిత్ మాటలు కూడా స్పష్టంగా వినిపిస్తున్నాయి, అందరూ వినండి అన్నారు జడ్జి గారు. ఫోన్లో రికార్డ్ చేయడంతో అది దృశ్య రూపంగా కూడా చూశారు. రాగిణి గారిని హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎవరి బిడ్డ అన్నట్లు డిఎన్ఏ టెస్టులు కూడా చేయించారు.
భాస్కర్ గారు. అందువల్ల ఆ బిడ్డ ఖచ్చితంగా ధీరజ్ గారి బిడ్డ అని తేలింది. అన్నయ్య ఆ విషయంలోనే నపుంసకుడు కాకుండా మానసికంగా కూడా అతను సరిగ్గా ఆలోచించలేని హింసాత్మకమైన గుణాలు కలిగి ఉన్నాడు అని ఆ రోజు జరిగిన విషయాలు కళ్ళకు కట్టినట్లుగా రుజువులతో సహా సేకరించినవి అన్నీ కూడా జడ్జి గారికి ఇవ్వడం, అంతా రుజువు అవ్వడం జరిగింది. ఆశ్చర్యంగా చూస్తుంది. అంటే తన కొడుకు ఎందుకు పనికిరానివాడా? మరి రాగినికి పుట్టిన బిడ్డకు తండ్రి ధీరజ్ అని అలా జరగకూడదు అని బాధతో రగిలిపోయింది సరోజ. పక్కన నిలబడి ఉన్న భాస్కర్ చేతిలోని గన్ తీసుకొని ధీరజ్ వైపు గురిపెట్టేసరికి కోర్టులో ఆశ్చర్యం కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్న వినని సరోజను కట్టడి చేయాలని ఆమె చేతుల మీద కాల్చాడు భాస్కర్. భరించలేని ఆవేశంతో ఊగిపోతూ నేను చంపేస్తాను చంపేస్తాను అంటూ విపరీతంగా ఉద్రేకపడి బీపీ తెచ్చుకుని అక్కడికక్కడే హార్ట్అటాక్తో కన్నుమూసింది సరోజ. నిమిషాల్లో జరిగిపోయిన ఆ సంఘటనకు అందరూ ఆశ్చర్యపోయారు. కానీ భగవంతుడు అంటూ నిర్ణయించిన శిక్ష తప్పదు మరి. ధీరజ్ని హత్తుకొని నేను మీ దాన్నేనండి, నేను చెడిపోలేదు అంటూ చిన్నగా మాట్లాడుతూ ఏడుస్తూ అతని గుండెల్లో తలదాచుకుంది రాగిని. భగవంతుడు మళ్ళీ మనల్ని స్వచ్ఛంగా ఇలా కలిపిపోయాడు, అంతే చాలు అని రుజువులతో ఈ బిడ్డ నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అంటూ చెబుతున్న ధీరజ్ వైపు చూసి తన్వి నిజమన్నయ్య అన్నది. అజ్ఞానం, అవివేకం, అనవసరమైన ఆలోచనలు, అంతులేని ఆశలు మనిషిని పతనం చేస్తాయనడానికి నిరూపితమయ్యింది సరోజా జీవితం. అలాగే నిజానికి ఇంకా జీవితం ఉంది అన్నట్లుగా అన్నీ రుజువవడం ఆనందంగా అనిపించింది. శ్రీనాథ్ వర్మ, శ్రీకాంత్ వర్మ అందరూ కూడా జరిగిన విషయాలకు సంతోషించారు. ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించినట్లుగా సరోజ తనకు తానే ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో తనే మరణించింది అని అందరూ. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రాగినికి అబ్బాయి పుట్టాడు. తరచూ వస్తూ ఉండడంతో శ్రీకాంత్ వర్మకు తన్వికి మాటలు కలిశాయి. నిజంగా బయటకు వెళ్ళి నా జీవితం ఎవరికి అప్పగించాలి, తెలిసిన వారికైతే ఇబ్బందే లేదనుకున్న తన్వి శ్రీకాంత్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది. అలా శ్రీకాంత్ వర్మను కూడా శ్రీనాథ్ వర్మ, మధులత అందరూ ఒప్పించారు. తన్వి శ్రీకాంత్ వర్మల వివాహం చక్కగా జరిపించాడు ధీరజ్. శ్రీదేవి, విష్ణు ఆస్తులన్నీ కూడా తీసుకొని ఇతర దేశాలు వెళ్ళిపోయారు. ప్రస్తుతం శ్రీదేవి తల్లిదండ్రులు ఇదివరకు లాగానే ఒక చిన్న కొట్టు పెట్టుకొని వారి బ్రతుకు వారు బ్రతుకుతున్నారు. శ్రీకాంత్ దంపతులు, శ్రీనాథ్ వర్మ దంపతులు నలుగురు కూడా పాపాయితో ఇంటికి చేరారు. సబితకు ఆనందంగా అనిపించింది. తన కూతురు జీవితం నిలబడమే కాక ఆ ఇంటికి తన కూతురు వెళ్ళాక ఆ ఇల్లు ఆనందంతో నిండిపోయిందని అందరూ చెప్పుకుంటుంటే సంతోషపడింది. చిన్న కూతురికి ఎలాగో తెలిసిన వాళ్ళ సంబంధం ఉండనే ఉంది, చదువు పూర్తయిన తర్వాత చేసేయవచ్చు అని అనుకుంది సబిత. ధీరజ్ సబితను, ఆమె చిన్న కూతుర్ని ఎంతో బాధ్యతగా చూసుకుంటున్నాడు. అలాగే రాగినికి ఎంతో మనశ్శాంతిగా ఉంది ఇప్పుడు. ఇద్దరు బిడ్డలతో భర్త పక్కన ఆనందంగా నిద్రిస్తుంటే బాబుని ఎత్తుకుని ఊయలు ఊపుతూ వచ్చాడు. నీ ప్రేమ ఒడిలో చోటిస్తావా అంటూ నవ్వుతున్న ధీరజ్ వైపు చూసి ఆనందంగా అంటూ నవ్వింది రాగిణి. అలాగే శ్రీనిలయం కొడుకు కోడళ్లతో మనవరాళ్ళతో కలకలలాడిపోతూ ఉంది. ఇంతటితో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త స్టోరీ కోసం వెయిట్ చేయండి. Thank you.